హాయ్, హలో, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. రైట్, ఈరోజు ఇది ఖచ్చితంగా కూడా తెలంగాణ ప్రజానికానికి అండ్ చాలామంది పొలిటికల్ లీడర్లకి అండ్ చాలా పార్టీలకు కూడా అవసరమైన వీడియో అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది నిజంగా కూడా ఒక అవసరమైనటువంటి సబ్జెక్ట్ని ఈరోజు మనం మాట్లాడబోతా ఉన్నాం. ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, కాంగ్రెస్ ప్రభుత్వ పాలన కొనసాగుతూ ఉంది. మరి జరిగినటువంటి డెవలప్మెంట్స్ కావచ్చు, లేదనుకుంటే ఇతరత్ర అంశాల విషయం మనం అందరం చూస్తూ ఉన్నాం. ఓకే, బట్ ఇప్పుడు ఎలక్షన్స్ లేవు. కానీ ఇప్పటి నుంచే 2028లో జరగాల్సిన ఎలక్షన్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఏంది 2028లో జరగాల్సినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి, మనం ఇప్పుడు ఒక టాపిక్ను మాట్లాడుకుందాం. ఏంది అని అంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అసలు ఇప్పుడు ఏంది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు 2028లో కదా, 2025 కదా అంటే ఎస్, చర్చించాల్సిన అవసరం ఉంది. ఒక రాష్ట్రంలో ఒక ప్రభుత్వం రావాలి అని అంటే దాదాపు 3 సంవత్సరాల పాటు కష్టపడితేనే ఏ పార్టీ అయినా అధికారంలోకి వస్తుంది. సరే, పార్టీ ఏదైనా అధికారంలోకి వచ్చినా మరి తెలంగాణలో అధికారంలోకి రావాలంటే ఒకే పార్టీకి సంబంధించిన నలుగురిని వేసుకున్నావు, నలుగురిని ఫోటోలు పెట్టి చెప్తా ఉన్నావు, అసలు దీని కాన్సెప్ట్ ఏంది అని అంటే ఫస్ట్ బీజేపీ పార్టీకి సంబంధించి, కేంద్ర బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి అంశాన్ని మనం చర్చిస్తే, బీజేపీ దేశవ్యాప్తంగా కులగణన చేయాలి అన్నటువంటి ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చింది, అది పక్కన పెట్టేసింది. ఇప్పుడు యుద్ధాల పైన ఫోకస్ చేసి అసలు తెలంగాణ పైన ఫోకస్ ఏం లేదు. కానీ ఓటింగ్ శాతాన్ని మాత్రం తెలంగాణ రాష్ట్రంలో పెంచుకున్నది. అండ్ దాంతోపాటుగా ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో తెలంగాణలో బీజేపీ కొంత పట్టుంది. కానీ రేపు రాబోయేటువంటి రోజుల్లో బీజేపీ యాక్షన్ ప్లాన్ ఎట్లుంటుంది అన్న విషయం ఫర్దర్గా మాట్లాడుకుంటే, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో బీజేపీ రాష్ట్రంలో గెలిచేటువంటి సిచ్యువేషన్స్ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో లేవు. ఆ తర్వాత కాంగ్రెస్కి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ మీ అందరికీ నేను చెప్పనవసరం లేదు. ఆ పరిస్థితి ఏంది, రాబోయేటువంటి టర్మ్లో వస్తుందా రాదా అన్న విషయం అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ బేస్ చేసుకొని వచ్చేది. బట్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏం చెప్పబోతున్నాం మనం అని అంటే, బీఆర్ఎస్ పార్టీ వచ్చే టర్మ్లో అధికారంలోకి వస్తుందా రాదా అంటే దాదాపు 60 నుంచి 70% అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువ శాతంగా ఉన్నాయి. అది కూడా ఎందుకు, ఏ విధంగా అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముందుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి చాలామంది నేతలు పార్టీలో కంటిన్యూ కావాలి, పార్టీలోనే ఉండాలి అనుకునేటువంటి వాళ్ళంతా కూడా ఎవరిని మీట్ అవుతున్నారు అని అంటే ఇన్ బీఆర్ఎస్ పార్టీ ఉండేటోళ్ళంతా కూడా కేటీఆర్ని కలుస్తూ ఉన్నారు. ఇక పార్టీలో అసంతృప్తిగా ఉన్నటువంటి వాళ్ళు, పార్టీని వీడాలి అనుకునేటువంటి వాళ్ళు, పార్టీని వీడి వేరే పార్టీకి పోవాలనుకునేటువంటి వాళ్ళంతా కూడా హరీష్ రావును కలుస్తూ ఉన్నారు. ఇక మేజర్ పాయింట్ ఏంది అని అంటే బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ, ఆదివాసీ ఇవన్నీ కూడా ఎవరిని కలుస్తూ ఉన్నారు అని అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళంతా ఎవరిని కలుస్తూ ఉన్నారంటే కవిత. ఇక మెయిన్ అసలు బాస్ ఎవరు అని అంటే ప్రస్తుతం పార్టీలో ఉన్నటువంటి సీనియర్స్ కొంత మంత్రివర్గం అంటే ఎక్స్ మంత్రులు అన్నట్టు వీళ్ళంతా కూడా కేసీఆర్ హ్యాండ్ ఓవర్లో, కేసీఆర్ చేతిలో ఉన్నారు. ఏంది ఈ కాన్సెప్ట్ అని అంటే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లలో రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలి అన్నటువంటి దిశగా కూడా కేసీఆర్ ఆలోచిస్తూ ఉన్నాడు. కేసీఆర్ ఆలోచనలకు తగ్గట్టుగానే కేసీఆర్ ఏం చేసిండు అంటే డివైడ్ చేసిండు. ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ ఉంటే ఈ మూడు విభాగాలను చేసిండు. ఈ మూడు విభాగాలలో K for KTR, H for Harish Rao, K for Kavitha. ఈ మూడు విభాగాలకి ఏం చేసిండు అని అంటే డివైడ్ చేసిండు. ఇక్కడ సీనియర్ సిటిజన్స్ అసంతృప్తి ఉన్న వాళ్ళందరినీ కూడా నేను మేనేజ్ చేస్తా అని చెప్పేసి కేసీఆర్ చూసుకుంటున్నాడు. ఇక్కడ పార్టీలో కంటిన్యూ అయ్యేటోళ్ళకు రేపు పొద్దున ఫ్యూచర్లో ఏమి ఇవ్వాలి, ఏం చేయాలి, వాళ్ళని ఎట్లా వాడుకోవాలి, ఎట్లా అధికారంలోకి రావాలి, ఏం చేయాలి అన్నటువంటి కాన్సెప్ట్లో కేటీఆర్కు వీళ్ళని ఇచ్చింది పార్టీలో కంటిన్యూ అయ్యేటోళ్ళు. ఇక పార్టీని వీడి అసంతృప్తిగా ఉన్నోళ్ళు పార్టీలకి నుంచి పోవాలి, గతంలో పదవులు లేవు, వచ్చే రోజులలో పదవులు ఉంటాయా రావా అనుకున్నటువంటి వాళ్ళందరికీ హరీష్ రావును హ్యాండ్ ఓవర్ చేసింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇట్లా సబండ కులాలు, సబండ వర్గాలకు సంబంధించిన అందరినీ కవిత హ్యాండిల్ చేస్తూ ఉంది. వీళ్ళందరినీ కాపాడేటువంటి ప్రయత్నం కేసీఆర్ వీళ్ళకు ముగ్గురికి ఇచ్చారు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లలో గతంలో డే ఆఫ్ the day ప్రతిరోజు కూడా ఒక సంక్షేమం, ఒక అభివృద్ధి లేదా ఒక కార్యక్రమం ఇట్లా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీలో రోజు ఒక ప్రోగ్రాం, రోజు ఒక ప్రోగ్రాం ఇట్లా కంటిన్యూ కనబడేది మనకు. ఆ కంటిన్యూటీ మళ్ళీ క్రియేట్ చేసేందుకు, పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఎవరిని కూడా వదలకుండా చిన్న పెద్ద ముసలి ముతక్కతో పాటుగా ఉద్యోగి, ప్రభుద్యోగి, నాన్ జాబర్, లేకపోతే స్టూడెంట్ కావచ్చు, అగ్రికల్చర్ ఫార్మర్, ఇట్లా అందరినీ ఇంక్లూడ్ చేసి నలుగురు నాలుగు విభాగాలుగా పార్టీని కాపాడి 2028 ఎన్నికల్లో తెలంగాణలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఒకవైపు పార్టీ సీనియర్లు కూడా అలిగి ఉన్నారు, వాళ్ళని మేనేజ్ చేస్తూ ఉన్నారు. మరోవైపు పార్టీలో కంటిన్యూ అయ్యేటోళ్ళను కేటీఆర్ చూస్తూ ఉంటే, పార్టీలో అసంతృప్తిగా ఉన్న వాళ్ళను హరీష్ రావు చూస్తూ ఉంటే, వీళ్ళందరికీ సంబంధించినటువంటి కులాలకు సంబంధించి కవిత చూస్తూ ఉన్నది. ఇప్పుడు వీళ్ళ ఫోకస్ అంతా ఏంటంటే 2028లో పార్టీని ఎట్లా అధికారంలోకి తీసుకురావాలి, అధికారంలోకి తీసుకొచ్చే దిశగా ఏం చేయాలి, ఎట్లా చేస్తే పార్టీ అధికారంలోకి వస్తుంది, వీటన్నిటి కాన్సెప్ట్లోనే వీళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. వీటన్నిటిని బేస్ చేసుకొని పార్టీని మరింత బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్ళాలి, పార్టీని బలంగా తీసి అధికారంలోకి తీసుకురావాలి అన్నటువంటి కాన్సెప్ట్లోనే పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలామంది ఏంటంటే బయట మాత్రం ఒక టాక్ నడుస్తుంది, అదే పార్టీలో విభేదాలు ఉన్నాయి, ఈ ముగ్గురికి ముగ్గురికి పడతలేదు, ఈ ముగ్గురికి పడక ఈ కేసీఆర్ని కంట్రోల్ చేస్తూ ఉన్నాడు, కేసీఆర్ కంట్రోల్ చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కానీ కేసీఆర్ ఆల్రెడీ ఒక మాస్టర్ మైండ్తో ఆలోచించి ముగ్గురికి మూడు విభాగాలు ఇచ్చి ఎవరి వింగులో వాళ్ళే పనిచేస్తూ ఉన్నారు. పనిచేయడంతో పాటుగా రేపు పొద్దున మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ సీఎం ఎవరయ్యా అంటే సీఎం మళ్ళీ ఆటోమేటిక్గా కేసీఆరే ఉండబోతా ఉన్నాడు. మళ్ళీ పార్టీలో ముఖ్యమంత్రి హోదాలో మళ్ళీ కేసీఆరే అధికారంలో ఉంటాడు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ ముఖ్యమంత్రి మాత్రం కేసీఆర్ అనేది మాత్రం స్పష్టంగా వీళ్ళు ముగ్గురే చెప్తా ఉన్నారు. ఎందుకు అనంటే ఆయన ఉంటే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుంది, మాకు ఏ విభేదాలు లేవు, మేం పార్టీ సిద్ధాంతాల కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక కార్యకర్తలుగా పార్టీకి సంబంధించిన మనుషులుగానే పనిచేస్తాం తప్ప మాకు ఏ విభేదాలు లేవు, రావు అనేది వీళ్ళు క్లారిటీగా వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇంటర్నల్గా కూడా అదే జరుగుతూ ఉంది. బట్ ఎక్స్టర్నల్గా కొన్ని సంస్థలు కానివ్వండి, కొన్ని మీడియా సంస్థల్లో లేదంటే యూట్యూబ్ ఛానల్స్లలో జరిగేటువంటి అవాస్తవాలు కావచ్చు, లేదనుకుంటే వాళ్ళు ఊహాగానాలకు రాస్తున్నటువంటి ప్రకారం ఏంటి అంటే వీళ్ళ ముగ్గురికి ముగ్గురు పడతలేదు, ఈ ముగ్గురు కాస్త ఇప్పుడు పార్టీలు బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూలిపోయే సిచ్యువేషన్స్లో ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే సీన్ లేదు అని చెప్పేసి ఒక క్రియేటివిటీ చేస్తూ ఉన్నారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్లో మళ్ళీ కేసీఆరే కావాలి అని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ దాంతో పాటుగా వీళ్ళంతా కూడా పార్టీ కనుసంధాలు కేసీఆర్ ఇన్స్ట్రక్షన్స్తోనే వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళంతా కూడా రేపు పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చే దిశగానే పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో 2028 ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాల్లో చూసుకుంటే ఖచ్చితంగా పార్టీ మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి తీసుకొచ్చే దిశగా ఎవరికి వాళ్ళని మేనేజ్ చేస్తూ కంప్లీట్గా పార్టీని బలంగా తీర్చిదిద్దే దిశగా ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లలో పార్టీని ముందుకు తీసుకెళ్లే దిశగా ప్లాన్లు చేస్తూ ఉన్నారు. సో ఎవరికి ఏ క్లారిటీ అవసరం లేదు. కంప్లీట్ క్లారిటీ ఏంటి అని అంటే ఇక్కడ కేసీఆర్ ఇన్స్ట్రక్షన్స్తోనే ఈ ముగ్గురు పనిచేస్తూ ఉన్నారు. కేసీఆర్ ఇన్స్ట్రక్షన్స్తోనే బయట ఒక దుష్ప్రచారం అనేది కొనసాగుతూ ఉంది. వీళ్ళకి ఇంటర్నల్గా ఎలాంటి గొడవలు లేవు, అవి కేవలం ఎక్స్టర్నల్గా మాత్రం చూపించేటువంటి గొడవలు తప్ప వాస్తవానికి ఏమీ లేవు. ఇవి ఉన్నాయి అనుకొని చాలామంది భయపడతా ఉన్నారు, అసలు ఏమీ లేదు. కంప్లీట్గా కూడా 2028లో మళ్ళీ ఒకవేళ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే మాత్రం పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి ఆయనే ఉంటాడు, పార్టీ క్యాడర్ని కాపాడే దిశలో వీళ్ళు ఉంటారు. సో ఇది ఒక క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండండి KMR news.